Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సైదాపూర్ మండలం రాములపల్లి గ్రామంలో శివ పంచాయతన భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో దేవతా విగ్రహమూర్తులను ప్రతిష్ఠించి 5వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 8 గంటల నుండి అభిషేకాలు, హోమం, సాయంత్రం 7:30 నుండి గ్రామస్తుల ఆధ్వర్యంలో దేవతామూర్తులకు మరియు దేవాలయ మహాహారతి వేద బ్రాహ్మణోత్తములచే శ్రీ పందిళ్ల భాస్కర శర్మ, కృష్ణకుమార్ శర్మ, పందిళ్ల సురేష్ శర్మ, పందిళ్ల శ్రవణ్ శర్మ, మనోహర్, రామ్ కుమార్ చే భక్తి శ్రద్ధలతో సంస్కృతి సాంప్రదాయాలతో అత్యంత వైభవంగా మహాహారతి ఘనంగా నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు, గ్రామస్తులు మరియు మహిళలు హారతులతో పాల్గొన్నారు.
రాజలింగ విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్నగణిత భూషణాయ రాజరాజ పూజితాయ రమ్యమంగళం. విమలమాల వాసితాయ విమలమాల వాసితాయ కోమలింగ భాసురాయ విమల మధుర భాషితాయ విజయ మంగళం. రాజలింగ విగ్రహాయ రాజలింగ విగ్రహాయ రత్నగజిత భూషణాయ రాజరాజ పూజితాయ రమ్య మంగళం.
అమ్మవారు
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.